గంగాపుత్రుల చరిత్ర అభ్యున్నతికై నూతన పుస్తకాన్ని ఆవిష్కరిస్తున్నట్టు తెలంగాణ గంగాపుత్ర మహాసభ రాష్ట్ర అధ్యక్షులు ఆర్కే ప్రసాద్ అన్నారు హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ గంగాపుత్రుల చరిత్రను రాజకీయ నైపుణ్యతను విద్యాభివృద్ధి కులాభివృద్ధి తదితర అంశాలపై నూతన పుస్తకాన్ని రాసి ఆవిష్కరించచున్నట్టు వెల్లడించారు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లోని ప్రతి మహనీయుల చరిత్రను ఇందులో ప్రచురించనున్నట్టు స్పష్టం చేశారు గంగాపుత్రులకు చేస్తున్న ప్రభుత్వాల అభివృద్ధిపై ప్రశంసించారు అన్ని కులాల చరిత్ర మాదిరిగానే గంగాపుత్రుల చరిత్ర కూడా ఉంటుందని పేర్కొన్నారు ప్రతి ఒక్క కుల సభ్యుడు ఒకరినొకరు కలుసుకొని సంఘ అభివృద్ధికి తోడ్పడాలని సూచించారు ఛానల్ చూస్తున్న నమస్కారం తెలుపుతూ నా పేరు ఆర్కే ప్రసాద్ తెలంగాణ గంగపుత్ర మహాసభ రాష్ట్ర అధ్యక్షులు గతంలో గంగపుత్ర సంబంధించిన తెలంగాణ గంగపుత్ర డైరీలు తీయడం జరిగింది ఆ డైరీలలో గంగపుత్రులకు సంబంధించిన సమాచారంతో పాటు ఎంతో విలువైన విలువైన ప్రజలకు అందించే విధంగా అందరి సమాచారం దాంట్లో పొందపరచడం జరిగింది అదేవిధంగా ఇప్పుడు మొత్తం గంగపుత్ర ఉపకులాలపై దాదాపుగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో పద్నాలుగు ఉపకులాలు ఉన్నాయి వారందరి సమాచారంతో ఇది గంగపుత్ర సమగ్ర సమాచార పుస్తకము ఒకటి మేము ప్రారంభిస్తున్నాం ఈ పుస్తకంలో అంటే గంధంలాగా దీన్ని తయారు చేయాలనే ఉద్దేశంతో దీనిలో మా గంగపుత్రులది పూర్తి సమాచారం ఎక్కడ ఎంతమంది ఉన్నారు మా చరిత్ర ఏంది అసలు ఈ చరిత్రకు సంబంధించిన మా మూల మూలం ఏ విధంగా ప్రారంభమైంది మా ఫిషర్మెన్ కమ్యూనిటీకి సంబంధించింది అప్పటి నుండి ఇప్పటి వరకు జరుగు జరిగిన పోరాటాలు జరుగుతున్న వాస్తవాలు మా గంగపుత్రుల మీద అనేక విధాలుగా అంచివేత జరుగుతున్నది దానికి అనుకూలంగా దానికి వ్యతిరేకంగా పూర్తిగా ఈ బుక్లో పొందపరచడం జరిగింది తర్వాత గంగపుత్రుల మీద రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు అనుసరించిన విధానాలు ప్రభు జీవోలు అదేవిధంగా విభిన్న అభి అభివృద్ధికి సంబంధించిన ఏవేవి ఈ ప్రభుత్వాలు మాకు అందిస్తున్నాయి ఇప్పుడు ఇస్తున్నాయి అనేది ఈ గ్రంథంలో పర్సెంట్ ప్రయత్నిస్తుంది దీంట్లో దీంట్లో ఎక్కడెక్కడ ఎవరెవరు ఉన్నారు ఉపకులాలలో ఏ ప్రాంతంలో ఎక్కువగా ఉన్నారు అనేది తెలంగాణ ఆంధ్రప్రదేశే కాకుండా ఇక్కడ ఉన్న ప్రజలు వేరే దగ్గర స్థిరపడి ఉన్నారు కర్ణాటకలో కా అనుకోండి మహారాష్ట్రలో అనుకోండి విదేశాల్లో ఉన్న వాళ్ళని కూడా దానికి ఆ సమాచారం అంతా దీంట్లో పొందపరచడం జరుగుతుంది ముఖ్య కాన్సెప్ట్ ఏంటంటే ఈ ఈ గ్రంథం ద్వారా గంగపుత్ర ఉపకులాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళందరినీ ఏకీకరణ కోసం చేసే ఒక గొప్ప సంకల్పం థ్యాంక్ మనం చూసినట్లయితే ఈ గంగపుత్ర కులము ఏదైతే ఉందో అది అంతరించిపోయే దశలో ఉంది ప్రభుత్వ విధానాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్నటువంటి జీ తీసుకుని వస్తున్నటువంటి జీవోలు వాళ్ళ యొక్క విధానాలు అవన్నీ కూడా గంగపుత్ర జాతిని అంచివేస్తూ అది అంతరించిపోయే దిశగా కార్యాచరణ ప్రణాళికని ముందుకు తీసుకుపోతున్నట్టు కనిపిస్తుంది కాబట్టి అంతరించిపోతున్నటువంటి జాతిని వర్తించుకోవాలన్న ఉద్దేశంతోనే మేధావి వర్గం అంతా కూడా గంగపుత్ర కులంలో ఉన్నటువంటి మేధావి వర్గం అంతా కూడా ఇక్కడ సుందరయ్య కళాభవన్లో ఈరోజు సమావేశం జరగడం జరిగింది అందులో మేము ముఖ్యంగా జరిగి చర్చించింది ఏంటంటే ఈ ప్రభుత్వ జీవోల ద్వారా ఈ ప్రభుత్వ పథకాల ద్వారా మాకు మమ్మల్ని ప్రభావితం చేస్తున్నవి ఏంటి దే ఆ ప్రభుత్వ జీవోలు పథకాల ద్వారా ఇతర ఇన్వేషన్ ఇన్వేసివ్ కమ్యూనిటీస్ ఏవైతున్నాయో అగ్ర కులాలు అంటే అధిమాయిసి జమాయించేటువంటి కులాలు ఏవైతున్నాయో వాట్ అవి మమ్మల్ని ఏ విధంగా దోపిడీ చేస్తున్నాయి అదంతా కూడా సమగ్రంగా చర్చించడం జరిగింది వాటన్నిటిని కూడా ఈ గంగపుత్ర కుల సభ్యులకు అందరికీ మన మిగతా సమాధానికి కూడా తెలియజేస్తూ ఆ వివరాలన్నీ కూడా పొందుపరుస్తూ ఒక సమగ్రమైనటువంటి గ్రంథాన్ని తీసుకుని వచ్చేసి గంగపుత్ర జాతిని పరిరక్షించుకోవాలని చెప్పేసి ఆ గంగపుత్ర కులాన్ని బతికించుకోవాలని చెప్పేసి తపనతోని ఈరోజు మేమందరం అందరం ఇక్కడ సమావేశం జరిగింది త్వరలోనే అటువంటి గ్రంథం ఒకటి మీ ముందుకు తీసుకొని వస్తాము ఆ పుస్తకము తీసుకురావడానికి మేము గంగపుత్ర సోదర సోదరి మనులకు అందరికీ కూడా ఒక అప్పీల్ చేస్తున్నాము వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సమాచారం కూడా మాకు ఇచ్చినట్లయితే ఈ గంగపుత్ర ఈ సమగ్ర పుస్తకం లోపల వాటిని కూడా జోడించి మేము ఇంకా సమగ్రంగా ఆ వివరాలన్నీ కూడా తీసుకుని వస్తాము అనేక చోట్లల్లో గంగపుత్రులను జరుగుతున్నటువంటి దాడి దోపిడి ఇది ఆగిపోవాలని చెప్పేసి అందుకు తీసుకోవాల్సిన భవిష్యత్ ప్రణాళికలు కూడా ఆ పుస్తకంలో పొందుపరచడం జరుగుతుంది దాని ద్వారా గంగపుత్ర కులాన్ని చైతన్యం తీసుకుని వచ్చి గంగపుత్ర కులాన్ని బతికించుకోవాలని ఒక చిన్న తపన మేము చేస్తున్నాము జై గంగపుత్ర